దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతా తన దయగల రెక్కల కింద మనల్ని భద్రపరిచి క్షేమాన్ని ఇచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్నిచ్చి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లోనూ దేవుడు మనకు తోడుగా ఉండేలాగున కూడా ప్రార్థన చేసుకుందాం. చాలామంది బిడ్డలు మేము ఏ కార్యము తలపెట్టినా కూడా చాలా ఆలస్యం అవుతుందని చాలామంది బాధపడుతూ ఉంటారండి. ఆలస్యం అవుతుందంటే దేవుడు మన ఎడల దానికన్నా శ్రేష్టమైన ఈవులను ఆశ్చర్య కార్యములు మన ఎడల జరిగిస్తాడని మనం విశ్వసించి నమ్మినట్లయితే మనకి ఏది అవసరమో ఆ సమయానికి దేవుడు ఆ అద్భుతాన్ని మన జీవితంలో జరిగిస్తాడండి. అట్టి విశ్వాసం ఉంచి ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. ఈ యొక్క వీడియోస్ని మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో అనేక మంది చూడటానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలయ. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతలను దయతో క్షమించండి నా తండ్రి. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి క్షేమంగా ఉంచి మమ్మల్ని తిరిగి లేపిన దేవాతి దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ఎన్నిక లేని వారం, ఏ యోగ్యత నా తండ్రి లేని వారమైనప్పటికీ మమ్ములను నీ దయగల రెక్కల కింద భద్రపరుస్తున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంది. మా ప్రియ బిడ్డలు మేము కలిసి నీ సన్నిధిలో ప్రార్థించుచుండగా మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి. మా ప్రార్థనకు జవాబిస్తారని నమ్ముచున్నామయ్యా. నా తండ్రి, నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు అనుగ్రహించండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురిని నామం పేరట స్తుతిస్తూ ఆరాధిస్తూ ఘనపరుస్తూ ఉంటారు, అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి, జ్ఞాపకం చేసుకో. మాలో ఉన్న ప్రతి ఒక్క శోధనను వ్యాధులను నువ్వు ఎరిగిన తండ్రిని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బంధకాల నుంచి మమ్మల్ని విడిపించండి నాయన. చాలామంది బిడ్డలు ప్రభా ఎన్నో సంవత్సరాలుగా ఈ కార్యములు జరుగుతాయని ప్రభా నాయన ఆలస్యం ఎందుకు అవుతుందని ప్రభా బాధపడుతూ చింతిస్తూ ఉన్నారేమో. కానీ నాయన మీరు చింతించి నా తండ్రి నాయన మూరణ బెత్తగాను మేము చేయలేము. కానీ ప్రభా నాయన దేన్ని మేము మార్చలేము. కానీ ప్రభా మా చింత యావత్తు నీ మీద వేసినప్పుడు నీ చిత్తం ఏమిటి ప్రభా అని మేము నీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు ప్రభా మా ఎడల అద్భుత కార్యాలు జరిగిస్తానని మాట్లాడుచున్నా. దానికన్నా మేలు దాచి ఉంచిన మేలు నేను మీ ఎడల జరిగిస్తానని మాట్లాడుచున్న దేవా, జ్ఞాపకం చేసుకోండి. అట్టి మేలుల చేత మేము తృప్తిపడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. స్తోత్రార్హుడా, సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవయ్యున్న నా ప్రియ పరలోకపు తండ్రి, ప్రతి విధమైన అవధూతలను దయతో క్షమించండి నాయన.
మాలో ప్రభా నా తండ్రి నాయన నీకును మాకును మధ్యన దోషములు అడ్డుబండలుగా వస్తున్నాయేమో దయతో క్షమించమని కోరుచున్నాము నాయన. ముదిమి వచ్చే వరకు నిన్ను ఎత్తుకొని ముద్దాడువాడును, నీ తల ఎంట్రుకలకు ఎరిగి వరకు నేను ఎత్తుకొని ముద్దాడువాడును నేనేనని మాతో మాట్లాడుచున్న దేవుడు, వాగ్దానం చేస్తున్న దేవుడు, మాట ఇచ్చి తప్పని దేవుడు కాదు నాయన, మాట ఇచ్చి నెరవేర్చేవాడు నా తండ్రి నాయన. అటు విశ్వాసాన్ని మాలో బలపరచండి. ప్రార్థన చేస్తున్నామేమో కానీ ప్రభా తర్వాత విశ్వాసాన్ని కోల్పోచున్న వారి వలె ఉంటున్నామేమో. అలా కాకుండా నా తండ్రికి నా భారమును అప్పగించి ఉన్నాను, నా తండ్రి నా ఎడల కార్యము జరిగిస్తాడని ప్రభా నా తండ్రి విశ్వాసాన్ని మేము బలపరుచుకున్నట్టు మాకు నేర్పించండి నాయన. చాలామంది బిడ్డలు ప్రభా నాయన మానసిక పరిస్థితి బాగోలేక, ఆరోగ్యం బాగోలేక, ఇరుకులతో ఇబ్బందులతో బాధపడుచున్న వారు ఉన్నారు. హాస్పిటల్కి ప్రయాణమే వెళ్ళాలని హాస్పిటల్ ప్రయాణమే వెళ్ళాలని ఆశపడుచున్న బిడ్డలు ఉన్నారు. వారి ప్రయాణాల్లో తోడుగుండి డాక్టర్స్కి మంచి జ్ఞానమునివ్వండి, తెలివినివ్వండి, ఆలోచన శక్తినివ్వండి. వారి రాసిన మెడిసిన్స్ వేసుకుంటుండగానే శక్తిని వారికి ప్రోక్షింప చేయమని కోరుచున్న ప్రతి రుగ్మతల నుంచి విడుదల దయచేయగలిగిన దేవుడు ప్రభా, సహాయకుడు నాయన, సంరక్షకుడు, పోషకుడు అయిన నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నిన్ను వలని పొరుగువారిని ప్రేమించమన్న ఆజ్ఞాతిక్రమమే పాపం అంటున్నావు ప్రభా. మేము ఆజ్ఞములు మీరకుండానట్లు సహాయం దయచేయండి. నీ ఆజ్ఞానుసారమైన జీవితాన్ని మేము జీవించే కృపను మాకు దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎంతోమంది జీవితాల్లో ఉద్యోగం ఆలస్యం అవుతుందో, వివాహం ఆలస్యం అవుతుందో ప్రభా నా తండ్రి, వారి యొక్క నా తండ్రి ప్రభా నాయన దేని గురించైనా నాయనా నా తండ్రి వ్యాపారం చేయాలని ఆశపడుచుంటే దాని గురించి ఆలస్యం అవుతుందో, ఫ్యాక్టరీస్ గురించి నాయనా మేము పెట్టాలని ఆశపడుచున్నప్పుడు అది ఆలస్యం అవుతుందో, దేని గురించి వారు నాయన నాయన బిడ్డల గురించి ఆలస్యం అవుతుందేమో, దేని గురించి అయినను ఆలస్యం అవుతుందని చింతిస్తూ ఉన్నారేమో ప్రభా. ఆ ఆలస్యం వెనుక నా తండ్రి గొప్ప అద్భుతం చేయగలన తండ్రి నా పక్షాన ఉన్నాడని నాయన విశ్వసించి నమ్మగల కృపను ప్రతి బిడ్డలకును మాకును దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి యోసేపు గారు నా తండ్రి నాయన అన్నలందరితో నా తండ్రి నాయన నా తండ్రి ద్వేషించబడినప్పటికీ నాయన తనకు చిన్ననాటి వయసులో వచ్చిన కలదర్శనము నా తండ్రి నాయన మరలా నా తండ్రి ప్రభా నెరవేరటానికి కొంత ఆలస్యమైనప్పటికీ నాయన నాయన అది నెరవేరినప్పుడు ప్రభా నా తండ్రి నాయన వారి అన్నలే తన తన సహోదరుని గుర్తించలేని స్థితిలో ఉన్నారయ్యా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఏదైనాను ఆలస్యం అవుతుందంటే దాన్ని గొప్పగా స్థాయిలో మమ్మల్ని నిలబెడతామని మేము నమ్మి విశ్వసించే కృపను దయచేయండి నాయన. యథార్థమైన ప్రవర్తన కలిగి జీవించటం మాకు నేర్పించండి. పాపమును విడిచిపెట్టి దూరముగా వెళ్ళే కృపను మాకు దయచేయండి నాయన. నా తండ్రి యోసేపు గారి యొక్క యథార్థతను చూసావయ్యా, తన యొక్క మంచి ప్రవర్తనను చూసి ఉన్నావయ్యా నా తండ్రి. ఎన్ని శ్రమలు వచ్చినను అన్నలు అందరూ ద్వేషించినను ప్రభా నాయన ఫరో భార్య పాపములో పట్టబడకుండానట్లు విడిపించుకున్నాడయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. అనేక నిందలు అవమానాలు సహించిన తండ్రి నాయనా ఉన్నప్పుడు ప్రభా నాయన ఫరో ఇంటంతటికి ప్రభువుగా నా అతన్ని నియమించిన దేవుడు ప్రభా నీకు వందనాలు. మమ్మల్ని మేము తగ్గించుకున్న ఎడల మమ్మల్ని హెచ్చింప చేయగలిగిన తండ్రివి నీవే ఉన్నావు. అలాంటి తగ్గింపు స్వభావం మాలో దయచేయండి. మమ్మల్ని మేము తగ్గించుకుని నీ పాదాల దగ్గర మొరపెట్టి మాకు కావలసిన ఈవుల కొరకు నీ సన్నిధిలో అడుగుట మాకు నేర్పించండి నాయన. నీకు స్తోత్రములు ప్రభా. అనేక మంది బిడ్డలు నా తండ్రి రకరకాల బలహీనతల ద్వారా హాస్పిటల్లో ఆపరేషన్స్ కోసం వెళ్ళిన వారు ఉన్నారు, చేసిన వారు ఉన్నారు. ఆపరేషన్ చేసిన బిడ్డలు కనికరించండి. వారికి నాయన కుట్లు తొందరగా తగ్గిపోవటకు సహాయం దయచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, ఆయుష్నివ్వండి. అది ఆపరేషన్ సెట్ అవటకు సహాయం దయచేయండి నాయన. ఎలాంటి బలహీనతలు వారి దరిచేరకుండానట్లు ముట్టండి, స్వస్థపరచండి నాయన. ఆరోగ్యం ఇచ్చేవాడవు నీవై ఉన్నావు, ఆయుష్ ఇచ్చేవాడవు నీవై ఉన్నావు ప్రభు. మా జీవితంలో నీటి బుడగ వంటివి నాయన. నా తండ్రి నాయనా, నా తండ్రి కేవలం నీ కృప వల్ల మాత్రమే జీవించుచున్న వారము నాయన. అంతలో కనబడి అంతలో మాయమయ్యేటువంటి మా జీవితాలు ప్రభా నా తండ్రి నాయన నీ సన్నిధిలో నాయన పట్టు విడవక నా తండ్రి ప్రార్థన చేసేవారిగా మమ్మల్ని సిద్ధపరచండి. ఆయుష్ ఇచ్చేవాడవు నీవై ఉన్నావు, ఆరోగ్యం ఇచ్చేవాడవు నీవై ఉన్నావు. సమస్త దోషముల నుంచి మమ్మల్ని తప్పించి నాయన మమ్మల్ని నీ బిడ్డలుగా, నీ సొత్తుగా, నీ జనాంగంగా, నీ వారసులుగా మమ్మల్ని సిద్ధపరచుకున్న తండ్రి నీకు స్తోత్రములు ప్రభా. ఈ ఉదయకాలం నీ సన్నిధిలో మొరపెట్టుచున్న మా యొక్క నాయన నా తండ్రి ప్రార్థన ఆలకించండి నాయన. వేలాది దేవదూతలతో నిత్యము గాన ప్రతిగానాల చేత కొనియాడబడుచున్న నా ప్రియ పరలోకపు తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ప్రతి దోషములను నా తండ్రి కొట్టివేయండి. తల్లిదండ్రులు పితరులు చేసిన దోషములు, విగ్రహాల సంబంధమైన దోషములు ఏవి ఏలుబడి చేస్తున్నను ప్రతి విధమైన రుగ్మతల నుంచి మాకు విడుదల దయచేసి నాయన మీరే సహాయకుడిగా ఉండండి, సంరక్షకుడిగా ఉండండి, పోషకుడిగా ఉండండి నాయన. మాకు భద్రతను కలిగించగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి నాకు సహాయం దయచేయమని కోరుచును. ప్రతి గృహంలో నీ వెలుగును ప్రసరింపచేయండి. కుటుంబాల్లో సమాధానాన్ని ఇవ్వండి, ఐక్యతనివ్వండి. నీ ప్రేమను రుచి చూడగల కుటుంబాలుగా మమ్మల్ని సిద్ధపరచండి. చీకటితో కొలుమున నా తండ్రి ఉన్న ప్రతి దురాత్మల సమూహమును ప్రతి గృహంలో నుంచి తీసివేసి నాయన నీ యొక్క నా తండ్రి నిన్ను ఆహ్వానిస్తున్నామయ్యా. మా గృహములను దర్శించండి అయ్యా. మా గృహములో ఉన్న ప్రతి దురాత్మల సమూహమును తీసివేయమని కోరుచున్నామయ్యా. సమాధానాన్ని ఇచ్చేవాడవు నా తండ్రి, ఆరోగ్యమునిచ్చేవాడు, ఆయుష్ ఇచ్చేవాడు, ఆశీర్వదించగలిగిన దేవుడు ప్రభ. మా యొక్క కష్టార్జితమును ఆశీర్వదించండి నాయన. ఎంతోమంది బిడ్డలు నాయన బ్యాంకు రుణములని ప్రభా, అప్పులని ప్రభా, ఆర్థిక సమస్యలతో వడ్డీలు మీద వడ్డీలు కట్టుకుంటూ ప్రభా ఎంతగానో కుటుంబాలు చితినమైపోచున్నాయి ప్రభా. అలాంటి పరిస్థితులు ఉన్న వారిని జ్ఞాపకం చేసుకో, వారి కష్టార్జితములను ఆశీర్వదించండి. మీరే సహాయకుడిగా సంరక్షకుడిగా నడిపించండి. ఈరోజు బిడ్డలు దూర ప్రాంతాల ప్రయాణమే వెలుచున్నారు, వారి పక్షాన కార్యములు జరిగించండి. వారి ప్రయాణాల్లో తోడుగా ఉండి నడిపించమని కోరుచున్న ఏ బిడ్డలైతే ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో మరొక నూతన సంవత్సరం అనుగ్రహించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు సంవత్సరం ఆది మొదలుకొని సంవత్సరం అంతవరకు నీ దయా కిరీటం వారి మీద ఉంచండి. ప్రతి దోషమును కొట్టివేసి నాయన నూతన వాగ్దానం చేత బిడ్డలను స్థిరపరిచి బలపరచమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్న ఉదయకాల సమయంలో నీ పాదముల దగ్గరకు వచ్చిండి మా ప్రార్థన అంగీకరించండి. ఈ రోజంతయు నా తండ్రి మేము చేయ పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ రాకపోకల్లో మీరే మాకు తోడుగా సహాయకుడిగా ఉండి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దేవదూతల సమూహాన్ని మాకు కావలిగా ఉంచి మీరే నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కులుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది హేళనంతన ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.